ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మీకందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. యోబు గ్రంథము 8:6. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. యోబు గ్రంథము 8:6. ప్రియులారా, ఒక చెట్టు స్థిరంగా ఉండాలంటే దాని వేర్లు స్థిరంగా ఉండాలి. గాలికి తుఫానుకు అది పడిపోదు. ఒక ఇల్లు స్థిరంగా ఉండాలంటే దాని పునాదులు బాగుగా ఉండాలి. అప్పుడే ఆ ఇల్లు శాశ్వతంగా ఉండగలదు. మనము నిలకడగా స్థిరంగా ఉండాలంటే దేవుని యందు భయము, భక్తి, విశ్వాసము, నిరీక్షణ కలిగి ఆత్మీయంగా లోతుగా వేరులు తన్ని జీవిస్తున్నప్పుడు నీవు నేను స్థిరంగా ఉండగలము. సామెతలు 24:3. జ్ఞానం వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడి ఉండును. జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా ఉండును. ప్రియులారా, కొందరి ఇల్లులు కలహాలు, అనురాగరహితం, అనుమానాలు, భక్తిహీనత కనిపిస్తుంటాయి. వాటన్నిటిని విడిచిపెట్టాలి. స్థిరంగా ఉండాలంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దయ, వివేచన, భక్తి, కుటుంబ ప్రార్థన కలిగి ఉండాలి. అగాపే ప్రేమ, నిత్య ప్రేమ, దేవుని ప్రేమను కలిగి ఉండాలి. ఆత్మఫలములను కలిగి ఉండాలి. రోమా 8:6. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమును అయి ఉన్నది. మీకా 6:8. ఓ మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయును, కనికరమును ప్రేమించుటయును, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ప్రియులారా, మన జీవితాలలో పైన చెప్పబడిన మంచి లక్షణాలను కలిగి ఉండి దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు మనము మన ఇల్లు చక్కగా వర్ధిల్లింపజేస్తాడు దేవుడు. ఇట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. Amen. God bless you all. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి హెచ్చించునుగాక. మీ ప్రయత్నములన్నిటినీ సఫలీకృతము చేయునుగాక. మీకు కలిగిన సమస్తానికి కంచె వేసి కాపాడునుగాక. ప్రభువైన యేసు మీ మీద సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకును మీ కుటుంబానికి క్షేమము సమాధానము దయచేయునుగాక. ఆమెన్.